అవతార్ మెహర్ బాబా కీ జై. మన ప్రియతమ తండ్రి అయినటువంటి అవతార్ మెహర్ బాబా సర్వజ్ఞుడు, సర్వము తెలిసినవాడు, అందరి మనసులను హృదయములను ఎరిగినవాడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ ఈ దీనికి సంబంధించి లార్డ్ మెహర్లో చదువుతుంటే ఎన్నో విషయాలు మనకి అర్థమవుతూ ఉంటాయి. ఇవి రోజు ఒక రెండు సర్వ రెండు సంఘటనలు మనం తెలుసుకుందాం. సర్వజ్ఞుడు, అందరి మనసులను హృదయములను ఎరిగినవాడని దానికి సంబంధించినటువంటి రెండు సంఘటనలు తెలుసుకుందాం. అది బాబా గురుప్రసాద్లో ఉన్న రోజుల్లో బాబా తన ప్రేమికులతో ఒకరిలో ఉన్నటువంటి ఒకరిని ఉద్దేశించి ఇలా చెప్పడం జరిగింది. ఈ ప్రపంచంలో నీవు నీ కుటుంబంతో జీవించు జీవిస్తూ ఉండవచ్చు, కానీ పూర్తిగా నిస్సంగుడవై ఉండాలి. నిస్సంగుడవై ఉండడం అంటే ఏమిటి? నీ భార్య బిడ్డలు అకస్మాత్తుగా మరణించినా లేదా నీ డబ్బు మొత్తం పోయినా, నీవు కుష్ఠరోగిగా మారినా కూడా అంతా భగవంతుని ఇచ్చగా స్వీకరించి దేనికి చలించకుండా ఉండడమని అర్థమని బాబా ఆ రోజు వివరించి చెప్పడం జరిగింది. బాబా చెప్పిన ఈ మాటలు కలకత్తాకు చెందినటువంటి పంచ్ గోపాల్ నంది అనే ఒక కొత్త ప్రేమికుని విషయంలో ఎంతో విశిష్టతను సంతరించుకున్నాయట. అతడు హిందువు, వయసు నలభైలలో ఉంటుంది. అతని భార్య తీవ్రమైన బాధను అనుభవించిన తరువాత ఒకటిన్నర ఏళ్ల క్రితం మరణించింది. దుఃఖితుడైనటువంటి ఆ పంచగోపాల్ నంది దారి చూపమని భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. అతని భార్య తీవ్రమైన బాధను అనుభవించిన తరువాత మరణించింది కదా, చాలా దుఃఖంతో ఆయన ఉన్నారు. అతని స్నేహితుడు ఒకడు ఏం చేస్తాడు, గాడ్ స్పీక్ గ్రంథాన్ని చదవమని ఆయనకి ఇచ్చారు. తరువాత నంది స్థానిక మెహర్ బాబా కేంద్రాన్ని సంప్రదించాడు. చివరికి బాబాను దర్శించుకొని ఆయన పాదాలను స్పృశించాడు గురుప్రసాదులు. ఈ సంఘటన గురించి ఆయన ఇలా గుర్తు చేసుకుంటున్నారు. అసమానమైన పాలభాగంతో ప్రకాశవంతమైన, అద్భుతమైన, అందమైన మరియు కరుణామయుడైన బాబా ముఖాన్ని తదేకంగా వీక్షిస్తూనే ఉన్నాను నేను. నేను దేశకాలాల స్పృహ కోల్పోయాను. నాకు అప్పుడే ఉదయిస్తున్న సూర్యబింబాన్ని చూస్తున్నట్లు అనిపించింది. ఆ కాంతికి నా కళ్ళు మిరుమిట్లు గొల్పగా చూపులు కిందకు బాబా పాదాల వద్దకు చేరాయి. పాక్షికంగా నా వైపు పెట్టి ఉన్న బాబా పాదపద్మాల అడుగు భాగాన్ని చూశాను నేను.
శ్రీకృష్ణ పరమాత్మకు ఉన్నట్టుగా నేను చదివిన కమలం, శంకు, విజయకేతనం మొదలగు చిహ్నాలు ఏమైనా బాబా పాదంలో ఉన్నాయేమోనని నిశితంగా చూశాను. అటువంటి అవకాశం మళ్ళీ రాదని పాక్షికంగా కనబడుతున్న బాబా అరికాలని తదేకంగా చూడడానికి తీవ్ర ప్రయత్నం చేస్తుండగా బాబా ఒక్కసారిగా తన పాదాన్ని నాకు బాగా కనపడేటట్లు ముందుకు చాచారు. బాబా నా ఆలోచనలు పసిగట్టేశారు. నేను ఆయన పాదంలో ఎటువంటి చిహ్నాలు చూడలేకపోయినప్పటికీ, అవి ఉన్నా లేకపోయినా ఈ చిన్న సంఘటనతో బాబా సర్వజ్ఞుడని, ఎప్పటికీ కరుణామయుడని, ఆయన దృష్టిని ఏదీ దాటిపోదని, ఆయన పట్టించుకోకపోవడం ఉండదని, అలక్ష్యం చేయడని నాకు అర్థమైంది. నా ప్రియ సతీమణి మరణానంతరం మెహర్ బాబా సాంగత్యంలోకి రాకముందు గడిపిన నా జీవితం మోడువారి దుర్భరంగా మారి చిన్నాభిన్నమై కొరగానిదై విలువలు మసిపో మసిబారి సంతోషం శూన్యమై గడిచింది. సమాజానికి దూరంగా ఉన్నాను. పూర్తిగా ఒంటరినై అందరికీ దూరంగా ఉన్నాను. అంతరంగంలో అనుక్షణం నిర్జీవంగా బతుకు సాగించాను. అయితే బాబా ప్రేమ పరిధిలోకి వచ్చిన తరువాత నా జీవితం పూర్తిగా మారిపోయింది. నైరాస్యపు చీకట్లు తొలగిపోయాయి. వాటి స్థానంలో బాబా ప్రేమతో నెలకొన్న మధుర స్మృతులు చోటు చేసుకున్నాయని ఆయన తనలో వచ్చినటువంటి మార్పుని చెప్పడం జరిగింది. ఇక మరో సంఘటన గురించి మనం ఇప్పుడు మననం చేసుకుందాం. ఎస్పెండియార్ వెసాలి అనే అతను పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో మెహరాబాదులోని ప్రేమాశ్రమంలో విద్యార్థిగా ఉన్నాడు. ఆయన పాఠశాల మూసివేయంగానే అతడు స్వదేశమైనటువంటి ఇరాన్కి తిరిగి వెళ్ళిపోయాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి బాబాను కలుసుకోలేదు అతను. ఇప్పుడు బాబా దర్శనం కోసం ఎస్పెండియార్ తప్పిస్తూ ఉన్నాడంట ఆ సమయంలో. అయితే ఇండియా రావడానికి తన వద్ద డబ్బు లేదని బా బాబాకు ఉత్తరం రాశాడు. అతని సంపాదన ఎంతని, జీవనాధారం ఏమిటని అడుగుతూ బాబా బైదుల ద్వారా ఉత్తరం రాయించారు. చెర్రీ, యాపిల్ తోటలు చిన్నవి ఉన్నాయని, వాటి నుండి ఒక మోస్తరు ఆదాయం వస్తుందని, అయితే చాలా సంవత్సరాలు శీతాకాలపు మంచు కారణంగా చెట్లకున్న పూత నాశనం అయిపోయింది. మంచి పంట వస్తే దానిని అమ్మగా వచ్చే ఆదాయంలో తన అవసరాలకు పోను ఇండియా ప్రయాణానికి సరిపడా డబ్బు మిగిలితే ఇండియా రాగలడు, లేదంటే బాబాను కలుసుకోవటం సాధ్యపడదని ఎస్పెండియార్ బాబాకు తిరిగి లేఖ రాయించారు.
బాబా అతనికి బైదిల్ ద్వారా ఇలా జవాబు రాయించారు రాయించారు మళ్ళీ. ఎస్పెండియార్ తన తోటల్లోని చెట్ల వద్దకెళ్ళి, నేను మెహర్ బాబాను చూసి ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యింది, నేను వెళ్ళి ఆయనను దర్శించాలనుకుంటున్నాను. కాబట్టి ఓ నా పంట, మంచు తాకిడికి లొంగకు. నేను నా ప్రభువును చూడడానికి వెళ్ళగలిగేలా సమృద్ధిగా ఫలాలు కాయాలని నేను చెట్లను వేడుకుంటున్నాను. మంచు మరియు శీతాకాలం నా పంటను నాశనం చేయకూడదు అంటూ చెట్ల చుట్టూ తిరుగుతూ చెప్పమని, ఆపై ఇంకేమీ ఆలోచించద్దని, చింతించద్దు అని బాబా సూచించారు. బాబా చెప్పినట్లుగా ఎస్పెండియార్ ప్రతి ఉదయం తన చెట్లతో మాట్లాడాడు. అతడు తన పంటకు ఎటువంటి నష్టం జరగదనే తిరుగులేని విశ్వాసం కలిగి ఉండి డబ్బును అప్పుగా తీసుకుని ముంబాయికి విమానంలో బయలుదేరాడు. అతడు పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం మే ఐదో తేదీన గురుప్రసాద్కి చేరుకున్నాడు. ముప్పై సంవత్సరాలకు పైగా వియోగం అనంతరం తన ప్రభువును కలుసుకునేందుకు చాలా ఆతృతగా ఉన్నాడు అతను. కానీ బాబా అతనికి వెంటనే దర్శనం ఇవ్వలేదు గురుప్రసాద్లో. పైగా అతనిని బయట కూర్చుని దివాన్ ఏ హఫీజ్ నుండి ద్విపదలను చదవమని బాబా కబురు పంపించారు. బాబా ఆదేశానుసారం అతను వరండాలో ఆ గ్రంథం చదువుతూ కూర్చున్నాడు. ఒక అరగంట తర్వాత బాబా అతనికి లోపలికి రా రమ్మని కబురు పంపించారు. చాలా సంవత్సరాల తర్వాత ఎస్పెండియార్ బాబాను కలుసుకోవడం హృదయానికి అత్తుకునే సన్నివేశం అంట అది. అతడు బాబా పాదాలపై శిరస్సు వంచి ఆగకుండా ఏడ్చేశాడు అతను. కొన్ని నిమిషాల తర్వాత అతనిని పైకి లేపగా బాబాను ఆలింగనం చేసుకున్నాడు చేసుకున్నాడు. అయితే ఈ ఎస్పెండియార్కు టెహ్రాన్లో తన ఇంటిలో ఒకసారి అసాధారణమైన అనుభవం కలిగిందంట. అదేదో ఇక్కడ చెప్తున్నాడు. ఒకరోజు ఇంటి తలుపు ఎవరో తట్టిన శబ్దం విని తలుపు తెరిచి చూస్తే ఒక ఇమాం అంటే ముస్లిం పూజారి నిలబడి ఉన్నాడు. అతడు తనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో అశరీరవాణి అంతా ఆతృతగా ఎదుర్చున్న ఎదురు చూస్తున్నటువంటి ఇమాం మెహదీ అంటే సాహెబ్ ఏ జమాన్ అంటే రసూల్ అని ఇప్పుడు భూమిపై ఉన్నాడు. టెహ్రాన్లో ఒకానొక ఇంటిలో ఆ రసూల్ను చూడగలవు అని అతనికి వినిపించింది ఆ పూజారికి. ఆ కలలోనే ఆ ఇల్లు ఎక్కడ ఉన్నది స్పష్టంగా మార్గనిర్దేశం కూడా చేశారు.
ఆ అశరీరవాణి. మరుసటి రోజు ఉదయం నగరంలోని ఆ ఇంటిని వెతుక్కుంటూ ఇమాం వెళ్ళి దానిని కనుక్కొని తలుపు తట్టాడు. అది ఎస్పెండియార్ ఇల్లు. టెహ్రాన్లో ఎస్పెండియార్ ఇల్లు అవతార్ మెహర్ బాబా కేంద్రంగా పనిచేసిందన్నమాట. అక్కడ వారానికి ఒకసారి సమావేశాలు జరిగేవి. అందువల్ల ఇమాం మాట్లాడుతున్నప్పుడు, ఈ విషయాలన్నీ చెప్తున్నప్పుడు ఎస్పెండియార్ చెక్కిళ్ళలో కన్నీళ్లు జలజల రాయ రాలాయట. అయితే అప్పుడు ఎస్పెండియార్ బాబా దర్శనాన్ని చేసుకున్నాడు కదా. తరువాత మే మే ఏడవ తేదీన ఎస్పెండియార్ వెసాలి గురుప్రసాద్కి వచ్చినప్పుడు ఏమైంది, బాబా గంభీరంగా, ఈ రోజు దాటితే నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇరాన్ తిరిగి వెళ్ళిపో అని అంటారు. బాబా, నిన్ను చూసి ముప్పై ఐదు సంవత్సరాలైంది, కనీసం ఇరవై రోజులు లేదా ఒక నెల అయినా నీతో పాటు ఉండేందుకు అనుమతించండి అని ఈయన వేడుకున్నాడు బాబాని. వద్దు, ఇరాన్లో నీతో పాటు నేను ఉన్నాను, తిరిగి వెళ్ళి బాబా కోసం పనిచేయి, రుణగ్రస్తునిగానే నీ ప్రాణం పోయినా నీవేమీ పట్టించుకోకు, నా కోసం పనిచేస్తూనే ఉండు అని బాబా అతనికి సమాధానం చెప్పారు. ఎస్పెండియార్ వెసాలి బొంబాయి చేరుకుని, అతని వద్ద ఇండియన్ కరెన్సీ మాత్రమే ఉంది. కానీ విమానాశ్రయంలో అతడు విమానం టికెట్టు పర్షియన్ కరెన్సీతోనే కొనాలని, ఇరాన్ నుండి టికెట్ తెప్పించుకోవడం ఉత్తమమని అత అతనికి అక్కడ వాళ్ళు సలహా ఇచ్చారు. అందువల్ల అతడు మళ్ళీ తిరిగి గురుప్రసాద్ చేరుకున్నాడు. బాబా అతన్ని పిలిచి విషయం తెలుసుకుని, సరే నీ ఉత్ నీవు ఉత్తరం రాయి ఇరాన్కి, నీ ఉత్తరానికి ఇరాన్ నుండి జవాబు అందే వరకు ఇక్కడే ఉండని బాబా చెప్తారు. బాబా ఒక వారం తరువాత ఎస్పెండియార్తో బొంబాయి వెళ్ళి అతని ఉత్తరానికి జవాబు వచ్చింది లేనిది కనుక్కోమన్నారు. ఇరాన్ నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో అతడు మళ్ళీ తిరిగి గురుప్రసాద్ చేరుకున్నాడు. మళ్ళీ అతనిని పూణేలోనే ఉండడానికి బాబా అనుమతించారు. మరొక వారం తర్వాత విశాలిని ముంబై పంపించారు. కానీ ఈసారి కూడా ఇరాన్ నుండి ఉత్తరం లేదా డబ్బు రానందువల్ల అతడు తిరిగి పూణే రావాల్సి వచ్చింది. ఈ విధంగా విశాలి పూణేలో ఇరవై రోజులు ఉండిపోయాడు తను అనుకున్నట్టుగానే. చివరికి ఒక రోజున బాబా విశాలితో ఇరాన్ నుండి జవాబు వచ్చే వరకు ముంబై వెళ్ళి అక్కడే వేచి ఉండమని చెప్తారు. ఎట్టకేలకి విమానం టికెట్ వచ్చింది. విశాలి ఇరా ఇరాన్ వెళ్ళిపోయే ముందు బాబాను చివరిసారిగా వీడ్కోలు చెప్పడానికి గురుప్రసాద్ వచ్చాడు.
తరువాత ఆ ఏడాది పట్ల పంట్ల తోట పంటకు వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఉండే తోటలలో శీతాకాలపు మంచుకి పంట బాగా దెబ్బతిన్నప్పటికీ స్థానిక రైతులు ఆశ్చర్యపడేలాగా విశాలి తోటలోని చెట్లకు మాత్రం మునుపెన్నడూ లేనంతటువంటి అధిక ఫల సహాయం వచ్చిందంట. ఈ విధంగా బాబా తన కరుణను చూపించి ఎవరైతే తన ఆర్తితో దర్శనం చేసుకోవాలని అనుకున్నారో వారి హృదయంలోని ఆ తపనని తన దర్శనం ద్వారా ఇచ్చేశారు. అవతార్ మెహర్ బాబాకి.